Good afternoon, happy weekend. I hope all you have had your lunch. Today I am making this కొబ్బరి లడ్డు. నేను నిన్న కొబ్బరికాయ దేవునికి ప్రసాదంగా కొట్టాను, దాన్నే నిన్న గ్రేట్ చేశాను. ఈరోజు నేను కొబ్బరి లడ్డు కోసం నెయ్యి వేసి దీన్ని ఫుల్గా రోస్ట్ చేస్తున్నాను. దీన్ని కంప్లీట్గా రెడ్డిష్ అయ్యేటట్టు రోస్ట్ చేస్తే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. సో రోస్టింగ్కి ఒక 10 మినిట్స్ పడుతుంది, కాకపోతే లో ఫ్లేమ్లో వేస్తే బెస్ట్, ఎందుకంటే లేకపోతే కంప్లీట్గా అది మాడిపోతుంది. సో రోస్టింగ్ అనేది ఫినిష్ అయిపోయింది. సో నేను బెల్లం తీసుకున్నాను. బెల్లంని ఒక పిరికెడు బెల్లం తీసుకోవాలి, సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే ఏంటంటే కొబ్బరి లడ్డు సరిగా రాదు, మొత్తం అది అంటే మొత్తం స్టిక్ అవ్వదు. సో సరిపోతుంది ఇది.
స్టార్ట్.
బెల్లాన్ని స్టవ్ వెలిగించుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేసి బెల్లాన్ని ఇందులో వేసాను. కొంచెం జస్ట్ 2 స్పూన్స్ వాటర్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వాటర్ వేస్తే స్టిక్ అవ్వదు. మళ్ళీ వాటర్ అయితే చాలా తక్కువ వేసుకోవాలి, లేకపోతే ఏంటంటే మీకు లూజ్గా వచ్చేస్తుంది లడ్డు.
స్టార్ట్.
బెల్లం కరిగిపోతే వచ్చే వాటర్ సరిపోతుంది.
Start.
Now I'm adding this elaichi. Elaichi add చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఒక్క కొబ్బరికాయకి 2 ఇలాచీ ఎనఫ్. పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం కంప్లీట్గా బ్లాక్ అయిపోతుంది ఇది. ఒక 10 మినిట్స్ అయితే టైం పట్టుద్ది దీని పాకం అయ్యే వరకు. ఇది బాయిల్ అవుతున్నప్పుడు ఇలా అవుతుంది, కాసేపు కలుపుతూ ఉండాలి. ఇది ఒక సర్టెన్ టైంలో ఏమవుతుందంటే బబుల్స్ వస్తాయి, బబుల్స్ వచ్చే వరకు కలపాలి. తర్వాత వచ్చాక జస్ట్ 2-3 మినిట్స్లో మనకు పాకం ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మనం వాటర్లో వేసి టెస్ట్ చేద్దాం అయిందా లేదా చెక్ చేయడానికి నేను ఒక 1 డ్రాప్ వాటర్లో వేసాను, అవ్వలేదు. సో ఇది స్టిక్ అవుతుంది. సో మనం ఇందులో ఏదైతే వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉందో ఇందులో వేసేస్తున్నాను.
అది బిర్యానీ.
సో ఇది కంప్లీట్గా ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేయలేదు, ఫ్లేమ్ ఆన్లోనే ఉంది. కొబ్బరి లడ్డు ఎలా చేసినా స్టిక్ అయితే అవుతుంది. లైక్ మనకి రవ్వ లడ్డు అవైతే స్టిక్ అవ్వడం కొంచెం కష్టం, కానీ కొబ్బరి లడ్డు ఈజీగా మనకు చుట్టడం చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా తక్కువ బెల్లం తీసుకుంటే లడ్డూలు చక్కగా వస్తాయి. మనం ఎక్కువ బెల్లం తీసుకుంటే ఏంటంటే అది కంప్లీట్గా పొడిలాగా మారిపోతుంది. సో మీరు చూసిన పిడికెడు బెల్లం ఇంత కొబ్బరికి సరిపోయింది. సో నేను ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారే వరకు ఒక 15 మినిట్స్
కాలుతుందా?
ఏం కాదు, చేస్తావు. మళ్ళీ చేస్తున్నాయి. సో కొంచెం చల్లారింది ఇది. ఇంకొంచెం చల్లారినా కూడా లడ్డు వస్తుంది. కాకపోతే ఇంకా నేను చేసేస్తున్నాను. సో ఇలా గట్టిగా మనం దీన్ని
కమ్మనైనా ఈజీ అయిన కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంది ఈ method. So thank you each and every one. Please do subscribe my channel. It's your Teluginti ammayi. Bye bye.